హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నా స్టైల్లో semiya Pulihora ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూడండి. ఈ పద్ధతిలో కనుక semiya Pulihora చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. పొడి పొడిగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మరి నా ప్రిపరేషన్ ఏంటో, నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే నేను ఒక గిన్నె తీసుకున్నానండి. అందులో వాటర్ వేసుకోండి, ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు. అంటే ఇది మనం semiya తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుందండి. వాటర్ ఎక్కువగా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాను, ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వన్ స్పూన్ వేసుకోండి. ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. దీన్ని మనం కాగబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వీటిని తెల్లనివ్వాలన్నమాట. మూత పెట్టేసి నేను కాస్త తెల్లనిస్తున్నాను. ఇప్పుడైతే ఇవి తెల్లిపోయాయి కదా, ఇందులో ఒక కప్పు semiya వేస్తున్నాను. semiya వేశాక ఒక్కసారి మిక్స్ చేసుకోండి, లేదంటే అంతా అడుగుకు వెళ్ళిపోయి అన్ఈవెన్గా కుక్ అవుతుంది. సో ఒకసారి కలిపేసుకున్నామంటే సరిపోతుంది. మనం సేమియాని ఆల్రెడీ మరుగుతున్న నీళ్ళలో వేసాం కాబట్టి ఒక టూ టు త్రీ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇలా సేమియాని పట్టుకొని ఇలా ఒత్తినప్పుడు రెండుగా ఇలా కట్ అవుతుంది గట్టిగా అంటే, అప్పుడు ఇది కుక్ అయిపోయినట్టే. అంటే మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి. తర్వాత దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఇలా మీరు ఒక చిల్లుల గిన్నెలో కానీ లేదా ఒక స్ట్రెయినర్లో కానీ ఇలా semiya మొత్తం వేసేసి ఆ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చూసారా సేమియాలు ఎలా ఉన్నాయో, ఇట్లా పొడి పొడిగా రావాలన్నమాట. ముద్దగా అయిపోయిందంటే మనకు Pulihora కి పనికిరాదు. సో ఇప్పుడైతే నేను కూల్ వాటర్ వేసేస్తున్నాను. మంచిగా కూల్ వాటర్ ఇట్లా అంతా వేసేసుకోండి. దీనివల్ల మనకి semiya ఇంకా ఓవర్ కుక్ అవ్వకుండా ఇలాగే ఆగిపోతుంది. మనం ఎంతవరకు కుక్ చేసుకున్నామో అంతవరకే ఉంటుందన్నమాట. మనం ఈ కూల్ వాటర్ కనుక వేయలేదంటే ఆ స్టీమ్కి ఇంకాస్త మెత్తబడిపోతుంది. సో తప్పకుండా కూల్ వాటర్ అయితే వేసుకోండి. Cool water means normal water వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడైతే ఈ semiya కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం కొంచెం లేట్గా ప్రిపేర్ చేసుకున్న Pulihora ప్రాబ్లం లేదండి, వెంటనే చేసుకున్నా కూడా పర్లేదు. మనం ఎలా అయినా చేసుకోవచ్చు, కొంచెం హడావిడి అవసరం లేదనమాట. సో ఇప్పుడైతే నేను పోపు కోసం ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో ఆయిల్ వేసుకొని వేరుశెనగ పప్పు కూడా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా శనగబేడలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవనిచ్చి ఆ తర్వాత కొద్దిగా మినపప్పు, ఓ అర స్పూను ఆవాలు, ఓ అర స్పూను జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి తీసుకొని వాటిని ఇట్లా తుంచేసుకొని అవి కూడా వేసేసుకొని ఇట్లా ఒకసారి కలిపేసుకోండి. తర్వాత ఒక ఏడు నుంచి ఎనిమిది జీడిపప్పు ముక్కల్ని కూడా ఇట్లా వేసేసుకున్నాను.
ఈ పోపు కాస్త వేగాక అందులో ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇలా చీల్చేసుకొని వేసుకోండి. ఇవి ముక్కలు చేయాల్సిన అవసరం లేదండి, చీల్చి వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా అల్లం తరుగు కూడా వేసుకొని అందులో కాస్తంత కరివేపాకు కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు అలా ఒక ముప్పై సెకండ్లు ఇలా కలుపుకోండి. ఈ పచ్చివాసన పోయాక ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ వేయడం వల్ల Pulihora కి రుచి చాలా బాగుంటుందండి. అసలు Pulihora అంటే ఇంగువ ఉండాల్సిందే, అది లేకపోతే Pulihora లాగే అనిపించదు. సో ఇప్పుడైతే నేను పక్కన పెట్టుకున్నాను కదా semiya, ఆ semiya అంతా వేసేస్తున్నాను. ఇది జాగ్రత్తగా కలుపుకోవాలి. చిన్నగా ఇట్లాంటి అట్ల కాడని ఒకదాన్ని తీసుకొని దీన్ని చిన్నగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే అలా మనం తిప్పేసామంటే semiya అంతా విరిగిపోతుంది. ఇలా కొంచెం నిదానంగా కలుపుకోండి. ఏ టైంలో semiya చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. సో కొంచెం నిదానంగా చిన్నగా కలుపుకోండి. ఇప్పుడైతే ఇందులో మనం సాల్ట్ యాడ్ చేయాలి కదా.
నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి. మీ రుచికి తగ్గట్లుగా, మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్లుగా మీరు వేసుకోండి. దీన్ని నిదానంగా ఇలా కలిపేసుకోవాలి. పసుపు మనం సేమ్యాని ఉడికించుకునేటప్పుడే వేసుకున్నాం కదా, దానివల్ల మనకి పర్ఫెక్ట్గా కలర్ వస్తుందండి.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని నిమ్మరసాన్ని పిండేసుకొని వేసేసుకుందాము. నేనైతే ఒక నిమ్మకాయ మొత్తం వేసుకున్నానండి. ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు అయితే సరిపోయింది. నాకైతే టేస్ట్ పర్ఫెక్ట్గా అనిపించింది అనమాట, పులుపు కూడా. సో ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. మీకు కొంచెం ముద్దగా అనిపిస్తుండొచ్చు. ఒక ఫైవ్ మినిట్స్కి మనకి డ్రై అయిపోతుందండి. మూత పెట్టి కాసేపు పక్కన ఉంచేసామంటే చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది. నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకున్నాను. కొత్తిమీర ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. చూసారా ఎంత పొడి పొడిగా సాఫ్ట్గా కనిపిస్తుందో. ఇది స్టవ్ మీద ఉన్నప్పుడు కాస్త మెత్తగా అనిపించింది కదండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు అరే మెత్తగా అయిపోయింది అని భయపడాల్సిన పని లేదు. ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా చేస్తే మాత్రం ఇలా డ్రైగా పొడి పొడిగా ఇలా వస్తుందన్నమాట. మరి చూసారు కదా, మనకి ఎంత ఈజీగా సింపుల్గా semiya Pulihora అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది పండగలప్పుడు నైవేద్యాలుగా కానీ, మనం బ్రేక్ఫాస్ట్లో కానీ, అలాగే ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కొంచెం స్పెషల్గా చేసి పెట్టడానికి ఇలా చేసి పెట్టామంటే మాత్రం చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.